మా హస్బెండ్కి కొంచెం ఫ్రీ టైం దొరికిందంటే ఇలాంటి రెసిపీ రీల్స్ ఏదో ఒకటి షేర్ చేస్తూ ఉంటారు. లాస్ట్ మంత్ పంపించారు, ఎప్పుడు చేస్తానని చూసినట్టున్నారు. ఎంతకీ చేయకపోయేసరికి ఫైనల్గా ఈరోజు అడిగేశారు కన్ఫర్మ్గా చేయమని. సో తన కోసం అయితే నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రీల్లో చూపించినట్టు ఇక్కడ ఫాలో అయిపోతున్నాను. పెద్ద ప్రాసెస్ ఏమీ లేదు. బిర్యానీకి ఎలా మ్యారినేట్ చేస్తామో సేమ్ చికెన్ అలాగే మ్యారినేట్ చేసుకొని తవా ఫ్రై చేసేయడమే. మెయిన్ ఎందుకు అంటే తక్కువ ఆయిల్ కన్జ్యూమ్ చేయాలి అనుకుంటే ఈ స్టైల్ బాగుంటుంది. ఇంకా సింగపూర్లో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ విషయంకి వస్తే చాలా బాగుంటుంది. ఆడవాళ్ళు రాత్రి ఒంటి గంట రెండప్పుడు రోడ్ల మీదకి వెళ్ళి తిరిగినా కూడా ఏమీ అవ్వదు, అంత సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ పనిష్మెంట్స్ రూల్స్ అంత స్ట్రిక్ట్గా ఉంటాయి. టూ థౌజండ్ ట్వంటీలో మనకి lockdown అయ్యేటప్పుడు ఇక్కడ రూల్ ఏంటంటే ఒక ఇంటి వాళ్ళు ఇంకో ఇంటికి వెళ్ళకూడదు, అంటే ఎక్కువ దగ్గ ఎక్కువ మంది ఒకే దగ్గర గ్యాదర్ అవ్వకూడదు. కానీ ఆ టైంలో కొంతమంది మన ఇండియన్ స్టూడెంట్స్ ఒక ఇంట్లో అందరూ గ్యాదర్ అయ్యి పార్టీ చేసుకున్నారు. ఈ విషయం గవర్నమెంట్కి తెలిసింది. ఇంకా వెంటనే వాళ్ళ స్టూడెంట్ పాస్లన్నీ క్యాన్సిల్ చేసేసి ఇండియాకి రిటర్న్ పంపించేశారు. మరి ఇంకా వాళ్ళు సింగపూర్లో ఎంటర్ అవ్వడానికి కూడా లేకుండా చేస్తారు, అంత స్ట్రిక్ట్గా ఉంటాయి.